బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ స్థానాల బరిలో ఎవరు ఎవరితో తలపడబోతున్నారు, ఈ అంశంపైన ఒక స్పష్టత వచ్చేసింది. అధికారికంగా ప్రకటించిన స్థానాలు ఒకవైపు, ఆల్రెడీ లిస్ట్లో హిట్ లిస్ట్గా కనిపిస్తున్నటువంటి వ్యక్తుల జాబితాతో ఉన్నటువంటి స్థానాలు మరొక వైపు. అధికారిక స్థానాల జాబితాను కనుక మనం పరిశీలించి చూస్తే 25లో 24 నియోజకవర్గాలకు సంబంధించిన అధికారిక ప్రకటనని వైఎస్ఆర్సీపీ ఇప్పటికే రిలీజ్ చేసింది. ఒకే ఒక్క నియోజకవర్గం అనకాపల్లికి సంబంధించినటువంటి అభ్యర్థిని మాత్రమే ప్రకటించాల్సినటువంటి పరిస్థితి పెండింగ్లో ఉంది. ఇక విపక్ష కూటమి వైపు నుంచి కనుక పరిశీలించి చూస్తే తెలుగుదేశం పార్టీ 13 స్థానాలకి అధికారికంగా అభ్యర్థులను ప్రకటించింది. మరో 2 స్థానాలకి జనసేన పార్టీ కూడా అధికారికంగా అభ్యర్థుల ప్రకటనను పూర్తి చేసింది. అంటే 15 స్థానాలకు సంబంధించి విపక్షం కూడా అభ్యర్థుల ప్రకటనని కంప్లీట్ చేసేసినటువంటి పరిస్థితి. మిగతా 10 స్థానాల విషయంలో బీజేపీకి కేటాయించాల్సినటువంటి 6 స్థానాలు మినహాయించి తెలుగుదేశం పార్టీకి మరొక 4 స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి కూడా షార్ట్ లిస్ట్ చేసి ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన కూడా 24 గంటల్లో ఉండేటువంటి అవకాశం ఉందని ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. దాంతోపాటు స్వల్ప మార్పులు, అంటే ఆల్రెడీ తీసుకున్నటువంటి నియోజకవర్గాల్లో కూడా మార్పులు చేర్పులు ఉండేటువంటి స్కోప్ కనిపిస్తుంది. అసలు ఆ నియోజకవర్గాలు ఏంటి, మొత్తంగా అభ్యర్థుల ప్రకటన ఏ విధంగా ఉండబోతుంది, ఈ జాబితాను కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా ప్రకటించినటువంటి లిస్టు ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్లో బిగ్ ఫైట్కి తెరతీసినటువంటి పరిస్థితి. లోక్సభ స్థానాల విషయంలో ముఖ్యంగా ప్రత్యర్థులు ఎక్కడికక్కడ ఫిక్స్ అయిపోయారు. వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ టాస్క్లు డిసైడ్ చేసినటువంటి పరిస్థితి. అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఇప్పటికే ప్రచారానికి సంబంధించినటువంటి అన్ని ప్రణాళికలను సిద్ధం చేసింది. అభ్యర్థులు ఇంటింటి ప్రచారానికి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక అధినేత ఈ నెల 27వ తేదీ నుంచి ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు. అదే క్రమంలో జనసేన పార్టీ అధినేత కూడా 27వ తేదీనే పిఠాపురం నుంచి ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు. చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ప్రకటనలు చేస్తున్నారు, సభలు సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటు నారా లోకేష్ సొంత నియోజకవర్గంలో ఇంటింటి పర్యటనలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో లోక్సభ సీన్ ఏ విధంగా ఉంది, ఎవరెవరు ఎక్కడి నుంచి బరిలో దిగుతున్నారు, ఎవరికి ఎవరు ప్రత్యర్థి కాబోతున్నారు, ఈ అంశాన్ని మనం ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నియోజకవర్గాల పరిస్థితిని సమీక్షిద్దాం. మొత్తం ఉత్తరాంధ్రలో 5 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ 5 లోక్సభ స్థానాల్లో దాదాపుగా ఏమేమి క్లారిటీ వచ్చింది, ఎక్కడెక్కడ ఇంకా పెండింగ్ ఉందనేటువంటి అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. శ్రీకాకుళం లోక్సభ స్థానానికి సంబంధించి ఇప్పటికే స్పష్టత వచ్చింది. పేరాడ తిలక్ వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. ఆయనకు ప్రత్యర్థిగా కింజరాపు ఎర్రన్నాయుడు కుమారుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇక్కడ బరిలో దిగుతున్నారు. ఆల్రెడీ ఈయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. సో మరొకసారి బరిలో దిగుతున్నారు. సో ఎవరిని విజయం వరిస్తుందో చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక 2 నియోజకవర్గాలపైన కొంత స్పష్టత రావాల్సినటువంటి పరిస్థితి ఉంది ఉత్తరాంధ్రలో, ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల పరిధిలో చూస్తే. ఎందుకంటే విజయనగరం జిల్లాకి సంబంధించి బెల్లాన చంద్రశేఖర్ సిట్టింగ్ ఎంపీకే వైఎస్ఆర్సీపీ మరోసారి టికెట్ కేటాయించింది. ఈ నియోజకవర్గాన్ని పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించాలని ప్రాథమికంగా టీడీపీ బీజేపీ నేతలు నిర్ణయించారు. ఒకవేళ అదే నిజమైతే కనుక మాజీ ఎమ్మెల్సీ మాధవ్కి టికెట్ ఇవ్వాలనేటువంటి ఆలోచన బీజేపీలో జరుగుతున్నట్టుగా తెలిసింది. ఆయనతో పాటు మరికొంతమంది కూడా తాము పోటీకి ఆసక్తిగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. అయితే అనూహ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ సీటుని బదలాయించాలి, టీడీపీనే ఇక్కడి నుంచి బరిలోకి దిగాలి అనేటువంటి సూచనలు, సంకేతాలు భారతీయ జనతా పార్టీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఆల్రెడీ అక్కడ గేదెల శ్రీను లాంటి నాయకులు బలంగా ఉన్నారు విజయనగరం జిల్లాకి సంబంధించి. అట్ the same time Etcherla నియోజకవర్గంలో టికెట్ నిరాకరణ గురైనటువంటి కళా వెంకట్రావుని ఇక్కడ నుంచి లోక్సభ స్థానానికి సంబంధించి బరిలో దింపాలి అనేటువంటి ఆలోచన కూడా ఒకటి తెలుగుదేశం పార్టీ చేస్తున్నట్టుగా ఉంది. సో ఈ పొత్తు విషయంలో స్పష్టత వస్తే, బదలాయింపు ఎవరికి ఈ సీట్ అనేటువంటి విషయంలో క్లారిటీ వస్తే తెలుగుదేశం పార్టీ ఈ టికెట్కి అభ్యర్థిని అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. అది విజయనగరం లోక్సభ స్థానం ఒక చిత్రం. ఇక మన్యం, అల్లూరు జిల్లాలతో కలిపి ఏర్పడినటువంటి అరకు లోక్సభ స్థానం పరిస్థితిని చూస్తే కనుక చెట్టి తనూజరాణికి వైఎస్ఆర్సీపీ టికెట్ అనౌన్స్ చేసేసింది ఆల్రెడీ. ఇక్కడ నుంచి కొత్తపల్లి గీత బీజేపీ నుంచి బరిలో దిగుతారనేటువంటి చర్చ చాలా కాలంగా జరుగుతుంది. ఈ సీటుని పొత్తులో భాగంగా బీజేపీ దక్కించుకోవడం కూడా క్లియర్ పిక్చర్ వచ్చేసినటువంటి పరిస్థితి. కాబట్టి అభ్యర్థి ఎవరనేది బీజేపీ డిసైడ్ చేస్తుంది. మరికొన్ని అభ్యర్థిత్వాలు కూడా ఈ సీటుకు సంబంధించి చర్చ నడుస్తుంది. సో ఈ సీటు బీజేపీ కోటాలోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఇక విశాఖ జిల్లాలో చూస్తే కనుక, ఉమ్మడి విశాఖ జిల్లాలో చూస్తే విశాఖపట్నం లోక్సభ స్థానానికి సంబంధించి డాక్టర్ బొత్స ఝాన్సీ, బొత్స సత్యనారాయణ భార్య గతంలో ఎంపీగా, విజయనగరం ఎంపీగా గెలుపొందారు. ఇప్పుడు విశాఖలో అదృష్టాన్ని పరీక్షించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక భరత్ మాత్కుమిల్లికి ఇక్కడ టికెట్ కేటాయించింది టీడీపీ మాజీ ఎంపీ ఎంవివిఎస్ మూర్తి మనవడు, అలానే చంద్రబాబు నాయుడు బాలకృష్ణ రెండో అల్లుడు. సో కుటుంబపరమైనటువంటి బాంధవ్యాలు కూడా ఉన్నాయి. 2019 ఎన్నికల్లో ఆయన పోటీ చేశారు, ఓటమి పాలైనటువంటి పరిస్థితి. మరొకసారి భరత్కి టికెట్ కేటాయించాలని తెలుగుదేశం పార్టీ డిసైడ్ చేసింది. అధికారిక జాబితాలో కూడా ఈ అనౌన్స్మెంట్ పూర్తి చేసింది. ఇక అందరికంటే కూడా రాష్ట్రంలో మోస్ట్ కాంప్లికేటెడ్ కాన్స్టిట్యున్సీగా కనిపిస్తుంది అనకాపల్లి లోక్సభ స్థానం. అక్కడ ప్రత్యర్థి ఎవరు నిలుస్తారనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రతి అభ్యర్థిని డిసైడ్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు వదిలేసినటువంటి ఏకైక నియోజకవర్గం. ఆల్రెడీ మాజీ టీడీపీ నేతలు కొంతమంది ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందినటువంటి నేతలు వైసీపీలో చేరారు. గండి బాబ్జీ లాంటి వాళ్ళు ఇక్కడ ఈ టికెట్ ఆశిస్తున్నట్టుగా సమాచారం ఉంది. సో ఫైనల్గా ఎవరికి ఇస్తారు జగన్మోహన్ రెడ్డి అనేది ఇది పెండింగ్లో ఉన్నటువంటి అంశం. దాంతోపాటు ఇది పొత్తులో భాగంగా విశాఖ లోక్సభ స్థానాన్ని బీజేపీ వదులుకుంది కాబట్టి బీజేపీ ఈ సీటుని తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆల్రెడీ దీనిపైన ఒక అండర్స్టాండింగ్ కూడా వచ్చింది. ఒకవేళ బీజేపీ కనుక తీసుకుంటే అక్కడి నుంచి సీఎం రమేష్ బరిలో దిగాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ ఆయన బహిరంగ ప్రకటన కూడా చేశారు. నేను విజ్ఞప్తి చేశాను అధిష్టానానికి, నాకు ఒక అవకాశం ఇస్తే అనకాపల్లి ఎంపీగా బరిలో దిగుతానని అన్నారు. సో ఏమైందో చూడాలి. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఆయన మనసులోంచి చెప్పినటువంటి మాట ఇది. అధిష్టానం యాక్సెప్ట్ చేస్తుందా లేదా ఇది పరిశీలించి చూడాలి. ఇక మరో కీలకమైనటువంటి నియోజకవర్గం ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి నియోజకవర్గం కాకినాడ జిల్లా పరిధి, కాకినాడ లోక్సభ స్థానం. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పాత కాపునే బరిలో నిలిపింది. చలమలశెట్టి సునీల్ ఆల్రెడీ లాస్ట్ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి అభ్యర్థి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి బరిలోకి దిగుతున్నటువంటి పరిస్థితి. ఇక ఇది జనసేన కోటాలోకి వెళుతున్నటువంటి నియోజకవర్గం. జనసేన తన అభ్యర్థిగా Tangella Uday Srinivas, tea time owner, అలానే పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా నిన్న మొన్నటి వరకు వ్యవహరించినటువంటి నాయకుడు. ఆయన అక్కడి నుంచి ఎమ్మెల్యేగా బరిలో దిగాలనుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ బరిలో దిగుతున్నటువంటి నేపథ్యంలో ఆ సీటుని మార్చుకుని కాకినాడ లోక్సభ స్థానం పరిధిలో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అభ్యర్థిత్వాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అధికారికంగానే ప్రకటించినటువంటి పరిస్థితి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా, విభజిత తూర్పుగోదావరి జిల్లా అంటే రాజమండ్రి లోక్సభ స్థానం పరిధిని మనం పరిశీలనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి డాక్టర్ గూడూరు శ్రీనివాసులు వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో దిగుతున్నారు. ఇది పొత్తులో భాగంగా బీజేపీకి వెళుతున్నటువంటి సీటుగా ప్రచారం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఈ సీట్ని కన్సిడర్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఒకవేళ అదే నిజమైతే రాజమండ్రి నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి ఇక్కడ బరిలో దిగుతారు. అలానే సోము వీర్రాజు లాంటి నాయకులు కూడా లోక్సభ స్థానం బరిలో దిగడానికి ఆసక్తిని చూపిస్తున్నారు. ఎవరికి బీజేపీ అధిష్టానం అవకాశం ఇస్తుందో వేచి చూడాలి. సో క్లారిటీ రావాల్సింది బీజేపీ వైపు నుంచి ఉన్న సీట్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక కోనసీమ జిల్లాలో మరొక కీలకమైనటువంటి కోనసీమ అంబేద్కర్ జిల్లాలో మనం చూస్తే కనుక అమలాపురం లోక్సభ స్థానం రిజర్వ్డ్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ రాపాక వరప్రసాదరావు రాజోలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రకటించింది. ఇంకా గంటి హరీష్ మాధుర్ జిఎంసీ బాలయోగి కుమారుణ్ణి గత ఎన్నికల్లో కూడా పోటీ చేశారు, స్వల్ప తేడాతో ఓడిపోయినటువంటి పరిస్థితి. సో ఈసారి కూడా మళ్ళీ ఆయన్నే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబెట్టినటువంటి పరిస్థితి. ఇది గోదావరి జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పరిస్థితి అది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 2 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. అవి రెండు కూడా 2 జిల్లాలుగా ఏర్పడినాయి. ఒకటి పశ్చిమ గోదావరి జిల్లా, ఇంకోటి ఏలూరు జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లా అంటే నరసాపురం లోక్సభ స్థానం పరిధిలో ఉండేటువంటిది. ఇది చాలా కీలకమైనటువంటి నియోజకవర్గం. దీనికి సంబంధించి గూడూరి ఉమాబాలని డిక్లేర్ చేసింది వైఎస్ఆర్సీపీ తన అభ్యర్థిగా. ఇక రఘురామకృష్ణరాజు బీజేపీ అభ్యర్థిగా, ఎందుకంటే ఇది బీజేపీ కోటాలోకి వెళ్తుంది సీట్ అనేటువంటి చర్చ నడుస్తుంది. 2014 ఎన్నికల్లో కూడా ఇది బీజేపీ కోటాలోకి వెళ్ళింది. గోకరాజు గంగరాజు ఇక్కడ నుంచి గెలుపొందారు ఎంపీగా అప్పుడు ఉన్నటువంటి సినారియోలో. ఇప్పుడు రఘురామకృష్ణరాజే సిట్టింగ్ ఎంపీ కాబట్టి ఆయనకే ఛాన్స్ ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆయన ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నారు, గత 3-4 ఏళ్ళుగా కూడా ఈ పార్టీ ఏదైనా కానీ సీట్ నాదే అనేటువంటి మాట ఆయన చెప్తున్నారు. కాబట్టి మూడు పార్టీల కూటమి గురించి పవన్ కళ్యాణ్ ఆ తర్వాత ఎక్కువగా మాట్లాడి నేనే. సో మ్యాక్సిమం ఈయనకే టికెట్ దొరికేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ చూస్తే ఏలూరు జిల్లా పరిస్థితి చూద్దాం. ఏలూరు లోక్సభ స్థానం వాస్తవానికి ఇది కూడా బీజేపీ కోటాలోకి వెళ్ళే ఛాన్స్ ఉందనేటువంటి చర్చ జరిగింది. అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించింది. ఇక్కడ కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ని వైఎస్ఆర్సీపీ బరిలో నిలిపింది. కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ ప్రస్తుతం కారుమూరి నాగేశ్వరరావు మంత్రి, ఆయన కుమారుడు. సో అదే ఈక్వేషన్ దృష్టిలో పెట్టుకుని యాదవ్ సామాజిక వర్గానికి చెందినటువంటి పుట్ట మహేష్ యాదవ్ని వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. ఇక్కడ కూడా రెండు పార్టీల పోటీకి సంబంధించి ఒక క్లారిటీ వచ్చేసింది. ఇక కృష్ణా జిల్లాలో 2 సీట్ల పైన కూడా క్లారిటీ వచ్చేసింది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రస్తుతం చిన్న కృష్ణా జిల్లా, విభజించిన కృష్ణా జిల్లా అంటే మచిలీపట్నం లోక్సభ స్థానం పరిధిని చూస్తే కనుక డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్కి వైఎస్ఆర్సీపీ టికెట్ లభించింది.
వైఎస్ఆర్సీపీ నుంచి గత ఎన్నికల్లో గెలిచినటువంటి వల్లభనేని బాలశౌరి ఇప్పుడు జనసేన పార్టీ అభ్యర్థిగా, ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. జనసేన పార్టీ అభ్యర్థిగా ఈసారి ఎలక్షన్స్లో దిగుతున్నారు. ఈ సీటు విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో సీట్లపైన ఒక క్లారిటీ ఉంది. అలానే ఇక్కడ చూస్తే కనుక ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా 4 సీట్లకి సంబంధించినటువంటి అభ్యర్థులు పోటీ విషయంలో క్లారిటీ వచ్చింది. ఇతర పార్టీలు కాదు, ప్రధానమైనటువంటి పార్టీలు మనం చూస్తే కనుక ఎన్టీఆర్ జిల్లా విజయవాడ లోక్సభ స్థానం. ఎన్టీఆర్ జిల్లా అంటే కేశినేని నాని ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు, టీడీపీ నుంచి గెలిచారు. లాస్ట్ మినిట్లో వైఎస్ఆర్సీపీలోకి మారారు. ఆయన సోదరుడు కేశినేని శివనాథ్ అంటే కేశినేని చిన్ని, ఆయన ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ప్రత్యర్థులుగా నిలబడుతున్నారు. TDP versus YSRCP. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్ పోటీ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ సిట్టింగ్ ఎంపీ నాని తన ప్రభావాన్ని ఎంతవరకు చూపిస్తారో అదే రీతిలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో పట్టు నిలబెట్టేందుకు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా చక్రం తిప్పేందుకు నాని చాలా తాపత్రయపడుతున్నారు. అది ఎంతవరకు కలిసి వస్తుందో చూడాలి. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాకి సంబంధించినటువంటి నియోజకవర్గాలు కూడా క్లియర్ పిక్చర్ వచ్చేసింది. రెండు ప్రధాన పార్టీల అభ్యర్థులకి సంబంధించినటువంటి ప్రకటన వచ్చేసింది. ప్రకాశం జిల్లాకు సంబంధించిన దానిలో కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. సో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి గుంటూరు లోక్సభ స్థానం విషయంలో వైఎస్ఆర్సీపీ కిలారు వెంకట రోసయ్యని ఇక్కడ అనౌన్స్ చేసేసింది క్యాండిడేట్గా ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ. పెమ్మసాని చంద్రశేఖర్కి టీడీపీ టికెట్ దక్కింది. ఇద్దరు కూడా ప్రచారం చేస్తూ మొదలుపెట్టేసినటువంటి పరిస్థితి. కిలారు వెంకట రోసయ్య ప్రస్తుతం ఎమ్మెల్యే, పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఎంపీగా ప్రమోట్ అయ్యారు. ఇక పల్నాడు నియోజకవర్గం, పల్నాడు జిల్లా పరిధి అంటే నరసరావుపేట లోక్సభ స్థానం పరిధిని కనుక చూస్తే అక్కడ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కి టికెట్ దక్కింది. సిట్టింగ్ ఎంపీగా లాస్ట్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచినటువంటి లావు కృష్ణదేవరాయలు ఈసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. ఇక్కడ కూడా ప్రధాన పార్టీలకు సంబంధించి ఒక క్లియర్ పిక్చర్ వచ్చేసింది. ఇక బాపట్ల నియోజకవర్గం పరిధిని చూద్దాం. బాపట్ల నియోజకవర్గం అంటే కొంత ప్రకాశం జిల్లా, కొంత గుంటూరు జిల్లా నియోజకవర్గాలు కలిపినటువంటి బాపట్ల లోక్సభ స్థానం. ఇక్కడ నందిగం సురేష్ వైఎస్ఆర్సీపీ నుంచి ప్రధాన అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ కూడా. ఇక తెన్నేటి కృష్ణప్రసాద్కి టీడీపీ టికెట్ లభించింది. తెలంగాణకు చెందినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ సడన్గా అనూహ్యంగా ఆయన పిక్చర్లోకి వచ్చారు. ఆయనకు టికెట్ దక్కడం పైన లోకల్ నాన్ లోకల్ చర్చ కూడా నడుస్తుంది. సో ఇక్కడ పోటీ ఎలా ఉంటుందో మనం చూడాలి. ఇక ప్రకాశం జిల్లా పరిస్థితి కూడా ఒంగోలు లోక్సభ స్థానానికి సంబంధించి ఇంకా కొంత క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇక్కడ సిట్టింగ్ ప్రస్తుతం అక్కడ ఎంపీగా పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు వైఎస్ఆర్సీపీ తరఫున. ఇక సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి టీడీపీలో చేరారు. అయితే ఆయన ఈసారి పోటీ చేయను, నా కుమారుణ్ణి బరిలో దింపుతాననేటువంటి మాట ప్రకటించున్నారు. ఇప్పటికే మాగుంట రాఘవరెడ్డి అక్కడ బరిలో దిగుతారనేటువంటి మాట పార్టీ అధికారికంగా ప్రకటించాలి. అలానే ఢిల్లీ లిక్కర్ స్కామ్ రాజుకుంటున్నటువంటి నేపథ్యంలో ఆ కేసులో ప్రధానమైనటువంటి లింకులు ఉన్న ఈ ఫ్యామిలీకి టికెట్ ఇస్తుందా లేదా అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రత్యామ్నాయ సీట్ల గురించి కూడా చర్చ నడుస్తుంది. అంటే ఇంకెవరెవరు ఉన్నారు అభ్యర్థులు అనే అంశంపైన కూడా అన్వేషణ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే వైఎస్ఆర్సీపీని కాదని పార్టీలో చేరినటువంటి నాయకుడు కాబట్టి ఆయనకు అవకాశం కల్పించవచ్చు. రాఘవరెడ్డి కేసుతో లింకులు ఉన్నటువంటి నేపథ్యంలో రాఘవరెడ్డికి ఇవ్వకపోయినా కానీ శ్రీనివాసులు రెడ్డికి అయితే టికెట్ ఇవ్వచ్చు అనేటువంటి చర్చ నడుస్తుంది. సో ఫైనల్గా చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకుంటారో మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దాదాపు గుంటూరు జిల్లాలో సీట్లన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. ప్రకాశం జిల్లాలో ఈ ఒక సీటుకు సంబంధించి అధికారిక ప్రకటన పెండింగ్ ఉందనేటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇక నెల్లూరు జిల్లా లోక్సభ స్థానం పరిధిని చూస్తే విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీ కీలక నేత, రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఆయన బరిలో దిగుతున్నాడు మొదటిసారిగా డైరెక్ట్ ఎలక్షన్స్లోకి. ఇక రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ మెంబర్గానే ఉన్నటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి టికెట్ కేటాయించింది టీడీపీ. సో ఈ రెండు సీట్లు కూడా, అంటే అటువైపు ఇద్దరు అభ్యర్థులు కూడా ఈ సీటుకు సంబంధించి క్లియర్గా ఉన్నట్టుగానే మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నెల్లూరు స్థానం తర్వాత తిరుపతి లోక్సభ స్థానానికి ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే తిరుపతి లోక్సభ స్థానం పరిధిలో కూడా పూర్వపు ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలు కలిసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ టికెట్ అనౌన్స్ చేసింది మద్దిల గురుమూర్తికి వైఎస్ఆర్సీపీ. ఆల్రెడీ ఆయన సిట్టింగ్ ఎంపీ, సో ఆయనకి ఒక క్లారిటీ, క్లియర్ పిక్చర్ వచ్చేసింది, మళ్ళీ ఆయన బరిలో దిగుతారు. అయితే టీడీపీ అలానే బీజేపీ, జనసేన ఈ కూటమిలో మాత్రం దీనిపైన ఇంకా క్లారిటీ లేదు. ఈ సీటు ఎవరు పోటీ చేస్తారనేటువంటి విషయంలో. ఎందుకంటే ప్రధానంగా బీజేపీ ఈ టికెట్ తమకు కావాలనేటువంటి ప్రస్తావన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ అభ్యర్థి అయితే గత బై ఎలక్షన్స్లో రత్నప్రభ బరిలో దిగారు, మళ్ళీ ఆమెకే అవకాశం ఇస్తారు, మరి ఎవరికైనా ఇస్తారు. ఈ నేపథ్యంలో ఈ స్థానం పెండింగ్లో ఉంది. ఇక వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి వైఎస్ అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో దిగుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఇంకా అభ్యర్థిని ఖరారు చేయలే. ఇక్కడైతే టీడీపీ అభ్యర్థి ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో పాటు ఇక్కడ మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే వైఎస్ షర్మిల కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దిగడం అనే అంశం కూడా దాదాపు ఖరారైనట్టుగా చెబుతున్నటువంటి నేపథ్యంలో కడప లోక్సభ స్థానం విషయం కూడా కొంత ఆసక్తికరంగా మారింది. ఇక చిత్తూరు జిల్లాకు సంబంధించి చిత్తూరు లోక్సభ స్థానం, చిత్తూరు లోక్సభ స్థానానికి సంబంధించి రెడ్డప్ప ప్రస్తుత ఎమ్మెల్యే, ఆయన ఎంపీగా కంటెస్ట్ చేయబోతున్నాడు. ఇక టీడీపీకి సంబంధించి దగ్గుమళ్ళ ప్రసాదరావుకి టికెట్ దక్కింది ఈ నియోజకవర్గానికి సంబంధించి. ఇక మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటివి, రాయలసీమ జిల్లాలోనే ఇంకా అభ్యర్థుల ప్రకటన ఎక్కువ పెండింగ్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. అలానే పొత్తులో భాగంగా ఎవరికి ఏది బదలాయిస్తారనేటువంటి చర్చ నడుస్తుంది. ఇక అన్నమయ్య జిల్లా అంటే రాజంపేట లోక్సభ స్థానం పరిస్థితి చూస్తే కనుక Peddireddy Venkata Mithun Reddy already sitting MP, ఆయన మళ్ళీ బరిలో దిగుతున్నారు. లాస్ట్ టైం ఇదే నియోజకవర్గాన్ని బీజేపీ తన కోటాలోకి తీసుకుంది. ఇక్కడ నుంచి పురంధేశ్వరి పోటీ చేశారు 2014 ఎలక్షన్స్లో. 2014 ఎలక్షన్స్లో ఆమె పోటీ చేసినటువంటి క్రమంలో కూడా దాదాపు 3 లక్షల పైచులకు ఓట్లు దక్కించుకున్నటువంటి హిస్టరీ ఉంది. కానీ ఓటమి పాలైంది బీజేపీ. ఇదే నేపథ్యంలో ఇప్పుడు రాజంపేట నియోజకవర్గాన్ని బీజేపీ తీసుకోబోతుంది అనేటువంటి చర్చ నడుస్తుంది. విజయనగరం నియోజకవర్గాన్ని మినహాయించి రాజంపేట తీసుకోవడం ద్వారా ఇక్కడ మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిని బరిలోకి నిలిపేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇది ఫైనల్ చేయాల్సింది బీజేపీ యాంగిల్లో మనం చూస్తే కనుక టీడీపీ అభ్యర్థి కాదు, అక్కడ బీజేపీ అభ్యర్థి ఉండడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక నంద్యాల నియోజకవర్గం పరిస్థితి చూస్తే కనుక, నంద్యాల లోక్సభ స్థానం పరిధి చూస్తే కనుక ఇది నంద్యాల జిల్లా పోచా బ్రహ్మానంద రెడ్డికి వైసీపీ టికెట్ కేటాయించింది. తెలుగుదేశం పార్టీ నుంచి బైరెడ్డి శబరికి టికెట్ దక్కింది. వీళ్ళిద్దరు పోటీ ఆసక్తికరంగా ఉంటుంది, ఎందుకంటే బైరెడ్డి ఫ్యామిలీ కూడా ఈ ప్రాంతంలో మంచి పట్టున్నటువంటి ఫ్యామిలీ. ఇక కర్నూలు లోక్సభ స్థానం పరిస్థితి చూస్తే కనుక బివై రామయ్య వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, గతంలో కర్నూలు మేయర్గా పనిచేశాడు, ఆయనకు అవకాశం దక్కింది. వాస్తవానికి గుమ్మనూరు జయరామ్ని ఇక్కడ బరిలో నిలపాలనుకున్నారు, అయితే ఆయన ఆసక్తి చూపించలేదు. అలానే పార్టీ మారి తెలుగుదేశంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక ఈయనకు ప్రత్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని అధికారికంగా ప్రకటించేసింది బస్తిపాటి నాగరాజు, పంచలింగాల నాగరాజు అంటారు, ఆయన బరిలో దిగుతారు. ఇక అనంతపురం లోక్సభ స్థానం పరిధిలో చూస్తే కనుక మొలగండ్ల శంకరనారాయణ మాజీ మంత్రి, అసెంబ్లీకి ఎన్నికైనటువంటి నాయకుడు, ఈసారి ఆయన్ని ఎంపీగా డిసైడ్ చేసింది వైఎస్ఆర్సీపీ. ఇక ప్రత్యర్థి ఎవరు అనే విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. తెలుగుదేశం పార్టీ బహుశా ఇక్కడ అభ్యర్థిని నిలబెట్టడానికి అవకాశం ఉంది. సో పెండింగ్ లిస్టులో తెలుగుదేశం పార్టీ పెండింగ్ లిస్టులో ఉన్నటువంటి 4 లోక్సభ స్థానాల్లో అది కూడా ఒకటిగా మనం చూడాల్సి ఉంది. ఇక హిందూపురం లోక్సభ స్థానానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ క్లారిటీ ఇచ్చేసింది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని జొలదరసి శాంతని అభ్యర్థిగా ప్రకటించేసింది. ఇక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి గోరంట్ల మాధవ్కి టికెట్ నిరాకరించి జొలదరసి శాంతకి ఇచ్చింది. ఇక బీకే పార్థసారథి పాత నాయకుడే, ఇంతకు ముందర ఎంపీగా పనిచేశారు, అలానే ఎమ్మెల్యేగా గెలుపొందారు, ఆయనకి తెలుగుదేశం పార్టీ టికెట్ దక్కింది. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి సినారియో. అంటే ఓవరాల్గా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో 25 పార్లమెంటు స్థానాలు మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఉంటే 24 వైసీపీ టికెట్లు అనౌన్స్ చేసేసింది, ఆల్రెడీ వైసీపీ అభ్యర్థులను ప్రకటించేసింది. ఇక 13 సీట్లకు సంబంధించి టీడీపీ అభ్యర్థుల్ని ప్రకటించింది. 2 సీట్లకు సంబంధించి జనసేన పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. 6 సీట్లు పెండింగ్లో ఉన్నాయి బీజేపీ కోటాలో. ఆ 6 సీట్లకి అభ్యర్థుల్ని ఎప్పుడు ప్రకటిస్తారనేటువంటి చర్చ జరుగుతుంది. ఇక టీడీపీకి వచ్చేటువంటి నియోజకవర్గాల్లో మరొక 4 సీట్లు పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక నియోజకవర్గాల బదలాయింపు విషయంలో ముఖ్యంగా ఒక్క విజయనగరం నియోజకవర్గం మీద మాత్రమే ఒక కాంప్లికేటెడ్ ఇష్యూ నడుస్తుంది. ఆ విజయనగరం నియోజకవర్గాన్ని తెలుగుదేశం కోటాలో వేస్తే కనుక రాజంపేట సీటు బీజేపీ తీసుకోవడానికి రెడీగా ఉంది. ఒకవేళ ఈ డీల్ కనుక ఫిక్స్ అయిపోతే ఈ రోజు అంటే 24 గంటల్లో అభ్యర్థుల ప్రకటనకి బీజేపీ కూడా సమాయత్తం అవుతున్నట్టుగా తెలుస్తుంది. నియోజకవర్గాల విషయంలో ఇక్కడ క్లారిటీ ఉంది. నియోజకవర్గాల విషయంలో విజయనగరం మినహాయిస్తే రాజంపేట యాడ్ అవుతుంది. రాజంపేట యాడ్ అయితే అభ్యర్థులు ఎవరవుతారనేటువంటి అంశం పైన కూడా ఒక క్లారిటీ మనం తీసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తుంది విజయనగరం వదిలేసినటువంటి పరిస్థితుల్లో. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటిలో విజయనగరం పక్కన పెట్టేస్తే రాజంపేట మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. రాజంపేటకి సంబంధించి కిరణ్ కుమార్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే ఈ 6 సీట్లకి సంబంధించినటువంటి చర్చ బీజేపీ కన్క్లూడ్ చేయడానికి స్కోప్ ఎక్కువగా ఉంది. ఇప్పటికే తెలుగుదేశంతో కూడా చర్చలు జరిగినట్టుగా తెలుస్తుంది. ఇక అరకు నుంచి కొత్తపల్లి గీత, అనకాపల్లి నుంచి సీఎం రమేష్, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి, నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజు, తిరుపతి నుంచి మరొకసారి రత్నప్రభకు అవకాశం ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఓవరాల్గా చూస్తే బీజేపీ అభ్యర్థులు కూడా డిసైడ్ అయితే ఆల్మోస్ట్ 21 నియోజకవర్గాల్లో, 21 లోక్సభ స్థానాల్లో బాహాబాహి ఎవరెవరు అనేటువంటి విషయం, ముఖాముఖి పోరు విషయంలో ఒక స్పష్టత వచ్చేసింది. మరొక 4 సీట్ల విషయంలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ప్రాబబుల్స్ లిస్ట్ తయారు చేసుకొని పెట్టుకుంది. ఆ సీట్లకు కూడా ఈ 6 సీట్లపైన స్పష్టత వచ్చిన వెంటనే వాటికి కూడా అభ్యర్థులను ప్రకటించడానికి తెలుగుదేశం పార్టీ కసరత్తు చేస్తుంది. అంటే 1-2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో లోక్సభ స్థానాల విషయంలో పూర్తి క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు అంటే బీజేపీ 10 అసెంబ్లీ నియోజకవర్గాలు, తెలుగుదేశం 5 అసెంబ్లీ నియోజకవర్గాలు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల ప్రకటన కూడా వెలువడేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.